మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
సో సెప్టెంబర్ మాసం కన్యా రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ప్రజెంట్ వేళ టైం ఎలా నడుస్తుంది? ఓవరాల్గా ఈ మాసం మొత్తం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మనకి చంద్రగ్రహణం కూడా ఈ నెలలోనే ఉంది. ఓవరాల్గా దాని తాలూకు ఇంపాక్ట్ కూడా ఏమన్నా ఉంటుందా? ఓవరాల్గా తెలియజేయండి.
అయితే మనకి ఈ యొక్క సెప్టెంబర్ మాసం మొత్తం చూసినప్పుడు కూడా ముందుగా అందరికీ కూడా మన ప్రేక్షకులు ఎవరైనా ఈ సెప్టెంబర్ మాసంలో పుట్టిన వారు ఉంటే వాళ్ళందరికీ కూడా నా తరపు నుంచి హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆ దేవాతి దేవుడు వాళ్ళు పూజించేటువంటి దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ, ఈ ప్రజలందరికీ కూడా ఆయుర ఆరోగ్యం సమర్పించాలని నేను కోరుకుంటా ఉన్నాను. అయితే మరొకటి, ప్రజలందరికీ కూడా ఒక ముఖ్య గమనిక ఏంటంటే కనుక, ఈ వర్షాకాలం కాబట్టి అందులో వెంటర్ సీజన్ కూడా వస్తుంది కాబట్టి సెప్టెంబర్ మాసం అంటే కాలాలు మారేటువంటి, ఋతువులు మారేటువంటి సమయం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రికాషన్స్ తీసుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను. అలానే ఈ కన్యారాశి వారి గురించి కనుక మనం చెప్పుకున్నట్టయితే కనుక వీరు గోచార ప్రకారంగా చూసినట్లయితే వీరు పుట్టుకంతోనే సహాయ సత్కారాలు చేసే విధంగాను, పుట్టడంతోనే సహాయం చేసే విధంగాను ఉంటారు. వీరు ఏంటంటే భార్యాభర్తల మధ్యన వెడబాటు ఉందనుకోండి, కన్యారాశిలో పుట్టినటువంటి పిల్లలు ఉన్నారనుకోండి, వారు పుట్టిన తర్వాత వారు కలిసేటువంటి ఆలోచన ఉంటుంది. తాతయ్యను నాయనమ్మ విడిపోయినా, అంటే పిల్లల నుంచి పెద్దలు విడిపోయినా కూడా ఉమ్మడి కుటుంబంగా కలిసేటువంటి విధానానికి ఈ కన్యారాశిలో పుట్టిన తర్వాత వారందరూ కూడా ఉమ్మడి కుటుంబంగా కలిసేటువంటి విధానం ఉంటుంది. అంటే వీరందరూ కలుపుకొని పోయేటువంటి తత్వం ఉంటుంది. తగాదాలు కానీ గొడవలు కానీ ఇట్లా ఏమైనా ఆస్తి తగాదాలు కానీ ఉంటే కనుక కన్యారాశి వాళ్ళని పెద్ద మనిషిగా పెట్టుకున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి విధానాలు అన్నీ కూడా సద్దుమణుగుతాయి, సానుకూలంగా అవుతాయి. ఎవరైనా రెచ్చగొట్టినా సమయానికి అనుకూలంగా వారి తత్వాన్ని బట్టి మాట్లాడగలటువంటి వ్యక్తులు ఎవరయ్యా ఉన్నారు అంటే కన్యారాశి వారు. ఇప్పుడు మనము ఫీవర్ వచ్చిందా లేదని చర్మం పట్టుకుంటే తెలుస్తుంది, నాడి అంటారు. నాడి పట్టుకుంటే మనకి ఏంటి, వారి విధానం ఏంటి, కప పిత్త వాతం అని ఉంటుంది. ఈ మూడు లక్షణాలు కూడా తెలుస్తాయి. మన పాత రోజుల్లో అయితే మా తాతయ్య చూసేవారు అట్లా. కప పిత్త వాతం అనేది మనం నాడి పట్టుకుంటే వారికి ఎలాంటి సమస్య ఉందని తెలిసిపోద్ది. అలానే ఒక మనిషిని మనము గ్రహించేటువంటి తత్వము, సూక్ష్మంగా గ్రహించే తత్వము, దానికి తగ్గట్టుగా పరిష్కార మార్గము చూపించదగినటువంటి వ్యక్తులుగా ఉండేటువంటి పరిగణన తీసుకోవాల్సిన వ్యక్తుల్ని కన్యారాశి వాళ్ళని తీసుకోవాలి. అలాంటి వ్యక్తిత్వం కలవ పర్సన్స్ కన్యారాశి వారు కాబట్టి స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ఈ కన్యారాశి వారి మీద నరదిష్టి ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఎదిగే ఎదిగే జీవితాలకి ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఎంతసేపటికి వీరిని కించపరచాలి, నిందలు వేయాలి, కిందకి లాగేసేయాలి అని చూస్తూ ఉంటారు. కానీ అవన్నీ కూడా పటాపంచలైపోయేసి ఆ గ్రహ శోభ ఏదైతే ఉందో వారి గోచార ప్రకారంగా ఏ స్థానంలో ఏ గ్రహం వారికి శోధిస్తుందో ఆ రకంగా వీరు ఖచ్చితంగా మునుముందుకు వెళ్ళేసి లెక్క కూడా చేయరు. వీరు ఏ దానికి లెక్క చేయరు, కానీ అలా కనపడరు.
ఎవరిని లెక్క చేయరు, అలా కనపడరు, సామరస్యంగా మాత్రమే కనిపిస్తారు. వారి ఎదగాలనుకుంటే వారు సృష్టించుకున్నటువంటి జీవితంలో మాత్రమే వారు ఉంటారు. ఏ జీవితంలోకి వాళ్ళు వెళ్ళరు. ఎవరైనా రావాలి అంటే వీరి జీవితంలోకి వారు వస్తారు. అలా ఉంటుంది. కాబట్టి వీరికి తగ్గట్టుగా ఈ యొక్క సెప్టెంబర్ మాసం, ఈ సెప్టెంబర్ మాసంలో వీరికి అనూహ్యమైనటువంటి పరిణామాలు ఎదురు చూస్తూ ఉంటాయి. అది ఏంటంటే కనుక ఇప్పుడు వీరి యొక్క పర్సనల్ హరస్కోప్ చూసినట్లయితే దాని ప్రకారంగా ఈ రోజు ఉన్నటువంటి కరెంటు జనరేషన్లో ఈ రోజు ఉన్నటువంటి కరెంటు ఏదైతే చార్ట్ చూసిన ప్రకారంగా అయితే సొంత స్వస్థానంలో కనుక వీరికి కుజుడు ఉండటం, అలానే 12వ స్థానంలో బుధుడు, రవి 15వ తారీఖు వరకు ఉంటారు. అలానే బుధుడు, రవి, కేతువు వీరందరూ కూడా అలానే కొంతకాలం ఉంటారు. రవి మాత్రం 15వ తారీఖు తర్వాత వెళ్ళిపోతాడు. అయితే మనకి 11వ స్థానంలో వీరికి చూసినట్లయితే కనుక శుక్రుడు ఉండటం, అలానే 10వ స్థానంలో మనం చూసినట్టయితే కనుక గురువు ఉండటం, ఇలాంటి మనకి గ్రహస్థితిని చూసినట్లయితే కనుక దాదాపుగా అంటే 29 నుంచి 31 సంవత్సరంకి ఒక్కసారి మాత్రమే ఇలాంటి పరిణామాలు వస్తూ ఉంటాయి. అయితే ఈ సెప్టెంబర్ 13వ తారీఖున కుజుడు కూడా వీరికి మారుతారు. కుజుడు మారి వీరికి 2వ స్థానంలోకి వస్తారు. ఎక్కడ? తులారాశిలోకి వస్తారు. ఆ సమయంలో వీళ్ళకి ఇప్పటివరకు ఒక్కసారి కూడా పెళ్లి కానటువంటి కన్యారాశి వారు ఎవరైనా ఉంటే వారికి పెళ్లి అయ్యేటువంటి శోభ కూడా ఉంటుంది. అందరూ కూడా గమనించుకోవాలి. ఎవరికైనా పెళ్లి కాకపోతే ఇప్పటిదాకా సంబంధాలు చూసి అలసిపోయి ఇంకొద్దురా బాబు జీవితం సన్యాసి పట్టుకుంటే అయిపోతుంది, ఇలా అది పెళ్ళి అవసరమా అని విరక్తి చెందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా మరొక అవకాశం మరీ వచ్చిందని చెప్పొచ్చు. ఎప్పుడు సెప్టెంబర్ 13వ తారీఖు తర్వాత ఖచ్చితంగా వీరికి ఆ ఒక పెళ్లి శోభ అయితే ఉన్నది. పెళ్లి శోభ అంటే శోభనం కూడా ఉంటుందని కొంచెం అది తర్వాత కామన్గా ఉంటుంది కాబట్టి పెళ్లి శోభ అంటే పెళ్లి జరుగు కాక అని, అంటే పెళ్లి జరిగేటువంటి ఆలోచన కూడా వీరికి ఉంటుంది. అలానే శుభకార్యాల్లో పాల్గొనేటువంటి అవకాశం కూడా వీరికి 13వ తారీఖు తర్వాత అయితే మెండు కనిపిస్తుంది. ఆ శుభకార్యాల ద్వారా వీరికి మంచి నైపుణ్యం, నేతృత్వం, మంచి వీరికి పదవి కానీ లేదా అక్కడ ఉన్నటువంటి తెలివితేటలు గమనించి వీరికి పిల్లనివ్వటం కానీ, వీరికి ఉన్నటువంటి సామర్థ్యం అన్నీ కూడా ఎదుటివారు గమనించేటువంటి విధానాలు కూడా ఉంటారు. కాబట్టి బి కేర్ఫుల్గా వీరు కొంతమేరకు నడుచుకుంటే కనుక ఖచ్చితంగా అక్కడే పెళ్ళి అవ్వచ్చు. ఏదో పెళ్ళికి వెళ్ళి వీరికి పెళ్ళి అవుతుంది అనమాట. అందుకని వీరు కూడా మంచి పట్టు వస్త్రాలు ధరించి పెళ్ళికి వెళ్తే ఒకే పెళ్లిలో అంటే ఒకే దెబ్బకి రెండు పీటలు అంటారు కదా, అదే టైప్లో వీళ్ళకి అయ్యేటువంటి అవకాశం కూడా మెండుగా కనిపిస్తున్నాయి. ఇకపోతే వీరికి చాలా కాలంగా ఎదురు చూసినటువంటి విదేశీయానం కన్యారాశి వారికి అనూహ్యంగా అనుకోకుండా ఆఫర్ వచ్చేస్తుంది. వీరికి చదువు ఉన్నా చదువు లేకపోయినా తెలివితేటలతో వీరికి ఎప్పుడో ఏదో అవకాశం కోసం ఎదురు చూసేసి ఏదో ఒక రాయేద్దాం అని ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం వేసి ఉంటే కనుక వాళ్ళు ఈ రోజున ఫోనో లేకపోతే ఏదో రకమైనటువంటి పంపించేసి ఆ రకమైనటువంటి శుభలేఖలను లేకపోతేనో ఏదో ఒక విజిటింగ్ కార్డు ద్వారానో ఏదో రకంగా వీరిని కలిసి వీరిని కూడా అక్కడికి ఆహ్వానించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇది కూడా తలుపులు తెరచి వెయిట్ చేయాల్సి వస్తుంది. తలుపులు తెరిస్తూ ఉన్న దోచుకుపోతారు, తలుపు దగ్గర కూర్చుంటే సరిపోతుంది. అయితే ఈ రెండు కూడా వీరికి అనూహ్యంగా కలిసి వచ్చేటువంటి కాలం. అతి ముఖ్యమైనది మరొకటి ఉంది. ఏమిటంటే ఈ కన్యారాశి వారు ఎప్పటి నుంచో అనుకొని చెయ్యలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వారికి అనాథాశ్రమం, ట్రస్ట్లు, వృద్ధాశ్రమాలు, ఆలయ నిర్మాణాలు ఏమైనా చేయాలనుకుంటే కనుక ఈ సెప్టెంబర్ మాసంలో మొదలు పెడితే ఇక దాన్ని ఆపేటువంటి తరం, ఆపేటువంటి అవకాశం, ఆపేటువంటి విఘ్నాలు ఎవ్వరికీ లేదు. రాజభోగాలు అనుభవించేటువంటి ఏదైతే ఉందో అది ఈ మాసంలో నుంచే తొలి అడుగు పడుతుంది కన్యారాశి వారికి. కానీ ఇవన్నీ కూడా గురువుగారు చెప్తే జరగవు, ప్రయత్నపూర్వకంగా చేస్తే గురువుగారు చెప్పింది జరుగుతుంది. ఇవన్నీ జరగట్లేదు కన్యారాశిలో అనుకుంటే గనక వారికి రాశి ప్రకారంగా కాకుండా వేరే ఏదో శక్తులు వారిని పీడిస్తున్నాయని, లేదా ఎవరైనా తెలియని వ్యక్తులు, ఎవరైనా శత్రువులు ఉంటే గనక వారు ఏదైనా చేపిస్తున్నారు అని అర్థం. లేదు అంటే జాతక ప్రకారంగా అంతా నేను చెప్పినట్టు ఉంటే గనక వారికి నేను చెప్పినట్టు జరుగుతుంటే గనక వారికి జాతక ప్రకారంగా మాత్రమే, గ్రహణాల వల్ల మాత్రమే వారికి ఇబ్బంది ఉంటుంది అని అర్థం. ఇది ఒకటి గమనించుకోవాలి అందరూ. అయితే ముఖ్యంగా వ్యాపారస్తులు ఏదైనా కొత్తగా వ్యాపారం చేయాలనుకుంటే కనుక పూజా సామాగ్రి, పచారీ షాప్స్, సిల్వరు గోల్డ్ షాప్స్ లాంటి వ్యాపారాలు వీరికి అద్భుతంగా ఉంటుంది. అది ఈ మాసంలో మొదలు పెడితే ఇక అన్ని రంగాల వారికి బాగుంది. అయితే వీరికి నలత అంటే కొంతమేర అనారోగ్య పాలయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అవి ఎలా అంటే నరదిష్టి ప్రభావం, అందులోనూ మనం తినేటువంటి ఆహారంలో లోపాలు, ఈ రెండింటికి ప్రికాషన్ తీసుకుంటే ఆరోగ్య ప్రకారం కూడా బాగుంటుంది. ఇకపోతే రాజకీయ రంగం, సినీ రంగంలో ఉన్నటువంటి వారు, కొత్తగా రావాలనుకున్న వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. 22 తర్వాత, సెప్టెంబర్ 22 తర్వాత ఖచ్చితంగా ఏ రంగంలో అయినా సరే వీరు రాణించవచ్చు. ఆ ముందు ఆ 22వ తారీఖుకి ముందు వీరు చేయాల్సినటువంటి పరిహారాలు కొన్ని ఉంటాయి. దానికన్నా ముందుగా మనకేంటంటే కనుక వీరికి ఈ పరిహారాల నిమిత్తం కన్నా బిఫోర్ ముందుగానే వీరికి నేను ఏది చేయలేకపోతున్నా, నేనున్నటువంటి బిజీ షెడ్యూల్లో, బిజీ వర్కుల్లో నాకు అవ్వట్లేదు గురువుగారు, మరి నాకు మంచి జరగాలనుకుంటున్నాను, నా ఒక్కడికి మంచి జరిగితే 10 మందికి మంచి చేసేటువంటి సత్తా, ఆ ఒక నైపుణ్యం, చైతన్యం నాలో ఉన్నాయి, నేను 10 మందికి మంచి చేయగలుగుతా, కానీ నేనే బయటికి రాలేకపోతున్నాను అనుకుంటే కనుక మనవర్ధన కూడా చాలా రకాలైనటువంటి ఈ రోజున పూజించి హోమం చేసి దాంట్లో మనం మంత్రోచ్చారణ చేసి వారు ఎలాంటి సందర్భంలో అయినా ఎలాంటి పరిస్థితులైనా ముందుకు రాలేకపోతున్నారు కదా, వారి కోసం మనం కొన్ని రకాలైనటువంటి ప్రొడక్ట్స్ కూడా మన దగ్గర సరసమైన ధరలోనే మన దగ్గర లభ్యపడుతున్నాయి. కాబట్టి అవన్నీ కూడా వారు సద్వినియోగం చేసుకోవచ్చు. ఏదైనా కావాలంటే కూడా లేదు సమీప దూరంలో వారికి గురువు ఎవరు ఉంటే సంప్రదించేసి వారికి ఏదైనా పరిహార మార్గం చూసుకోవచ్చు. లేదు గురువుగారు మరి ఇంతగా చెప్తున్నారు కదా, మరి మా దగ్గర తీసుకుంటా అని చెప్తే కూడా మంత్రోచ్చారణ చేసింది కాబట్టి వారికి ఖచ్చితంగా పాజిటివ్ అయ్యడానికి ఉంది. కాబట్టి వారి కోసం మన దగ్గర ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి వస్తువులు పేర్లు అయితే మనం వివరించడం అయితే జరుగుతూ ఉంది. వారికి అయితే మనకి లభిస్తుంది. కాబట్టి
గురుగారు, ఇక నిరుద్యోగుల పరిస్థితి ఏంటంటారు? ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కొంచెం గుడ్ న్యూస్లు ఏమైనా ఉన్నాయా?
అది మనకి ఈ సెప్టెంబర్ మాసంలో 13వ తారీఖు తర్వాత కుజుడు మారతాడు కాబట్టి కుజుడు తులారాశిలోకి వస్తాడు. తులారాశిలోకి కుజుడు రాగానే వీరికి అనూహ్యమైనటువంటి ఇంకొకటి ఉంది, మర్చిపోయాను. ఏంటంటే వీరికి కుజుడు మారగానే కోపం ఎక్కువవుతుంది. రెండో స్థానంలో కుజుడు వస్తాడు కాబట్టి వీరు ఏదైనా మాట్లాడినా, ఎవరితోనైనా మాట్లాడినా, ఎవరు వీరితో మాట్లాడినా కూడా కోపం ఎక్కువ ఉంటుంది, ఆవేశం ఎక్కువ ఉంటుంది. అది కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. వీరికి స్వస్థానంలో కానీ 4, 6, 9 స్థానాల్లో ఒక శని భగవానుడు కానీ గురువు కానీ అలానే వీరు పుట్టినప్పుడు అదే కనుక చంద్ర భగవానుడు కానీ ఉన్నట్లయితే కోపం అనేది ఎక్కువ ఉండదు. లేదు వేరే స్థానాల్లో కనుక మనం చెప్పినటువంటి గ్రహాలు అనుకూలంగా లేవు అంటే కనుక వీరికి కోప ప్రభావితం ఎక్కువ ఉంటుంది. ఇది దాదాపు 3 మాసాలు ఉంటుంది. అయితే ఈ కన్యారాశి వారు ఏంటంటే ఆచి చూసి మాట్లాడాలి, తొందరపాటుతనంతో మాట్లాడకూడదు. ఈ కన్యారాశి వారికి అతి ముఖ్యమైనది మాట్లాడేటువంటి తత్వం. కన్యారాశి బుధుని యొక్క ఆధ్యానంలో ఉంటుంది కాబట్టి వీరు మాట్లాడే విధానం, మాట్లాడే తత్వం ఖచ్చితంగా ఎదుటి వారికి మంచి జరగాలి, ఎదుటి వారికి నోరు దురుసుగా మాట్లాడితే వీరికి చాలా ప్రాబ్లం ఉంటుంది అని ఆలోచించుకొని మాట్లాడితే కనుక ఖచ్చితంగా వీరు మునుముందు స్థాయికి వచ్చేటువంటి ఆలోచనలు ఉంటాయి. అలాగే మీరు అడిగినటువంటి ఉద్యోగ అవకాశాలు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అయితే ఖచ్చితంగా వీరికి ఉన్నాయి. కానీ 15వ తారీఖు తర్వాత మాత్రమే. ఎట్లా అంటే ఇప్పుడు రవి భగవానుడు 12వ స్థానంలో ఉన్నాడు, తులారాశిలో ఉన్నారు. ఆయన 15వ తారీఖున కన్యారాశిలోకి వస్తాడు. రవి భగవానుడు కన్యారాశిలో రావటం, అలానే కన్యారాశిలో ఉన్నటువంటి కుజుడు తులారాశిలో రావటం, ఇవన్నీ కూడా ఎట్లా ఉంటుందంటే 12వ స్థానంలో కేతు ఉండటము, ఇవన్నీ కూడా మనం ఎలా తీసుకోవాలంటే కనుక ఖచ్చితంగా రాజసింహాసనం మీద కిరీటం మొకటం పెట్టేసుకొని కూర్చున్నటువంటి పరిస్థితులే ఏర్పడుతున్నాయి. కాబట్టి అవి పరిగణనలో తీసుకోవాలి. దానికి ముందుగానే మనము చిన్న చిన్న దోషాలు ఏమైనా ఉంటే తీర్చేసుకుంటే వీటన్నిటికి కూడా మునుముందు స్థాయిలో మనం మంచి స్థానానికి వెళ్ళేటువంటి అవకాశాలు మెండు కనిపిస్తూ ఉన్నాయి.
ఇక వ్యాపారస్తులకి ఏదన్నా సూచన ఉందా ఏదన్నా?
పాత వ్యాపారస్తులు ఎవరైనా ఉంటే కనుక, పార్ట్నర్షిప్ వ్యాపారాలు ఉంటే కనుక అలా నడిపించుకోవచ్చు. వ్యాపారం వృద్ధి అయితే అవుతుంది. ఎంతవరకు లాస్లో ఉన్నప్పటికీ వ్యాపారం తీసేయాలి అనేటువంటి ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారం తీసేయొద్దు. వారికి ఏదో రకమైనటువంటి వనరులు అయితే లభిస్తాయి. కొత్తగా పెట్టాలనుకున్న వారు పార్ట్నర్షిప్ వ్యాపారం పనికిరాదు. ఎందుకంటే కనుక 12వ స్థానంలో ఉన్నటువంటి కేతు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా వ్యాపారంలో నష్టం వస్తుంది. పార్ట్నర్షిప్ వ్యాపారంలో వీరికి కలిసి రాదు. కాబట్టి ఎవరైనా సెప్టెంబర్ మాసంలో వ్యాపారం మొదలు పెట్టాలి కొత్తగా అనుకున్న వారు ఎవరైతే ఉన్నారో స్లీపింగ్ పార్ట్నర్గా తీసుకోవచ్చు, వర్కింగ్ పార్ట్నర్గా తీసుకోవచ్చు. అంతేగాని పార్ట్నర్షిప్ లాంటివి బాండ్స్ ఫామ్ 16 లాంటి బాండ్స్ చేయకూడదు. అలాంటి వ్యాపారాలు గ్రీన్ సిగ్నేచర్ ఒకరికే ఉండాలి. అలాంటి వ్యాపారాలు వీరికి దినదిన అభివృద్ధి ఎలా ఉంటుంది కాబట్టి ఆ ఒక పరిజ్ఞానం ప్రకారంగా తీసుకుంటే సరిపోతుంది.
ఇక ఉద్యోగస్తుల పరిస్థితి ఏంటి? వర్క్ ప్రెజర్ ఏమన్నా ఉంటుందా? బయట చాలా వరకు రిసెషన్ నడుస్తుంది, ఉద్యోగాలు పోతున్నాయి. సో మా పరిస్థితి ఏంటని చాలామంది ఆందోళనలో ఉన్నారు. వీళ్ళ పరిస్థితి ఏంటంటారు?
కన్యారాశి వారు వారికి వారే బయట రావాల్సిందే. ఉద్యోగం వారికి ఎవరు తీసేయలేరు, వారికి ఎవరు తీయరు కూడా. ఏదైనా కావాలని చెప్పేసి అని గొడవలు పెడతారేమో కానీ ఉద్యోగం తీయరు. వీరికి ఉన్నటువంటి నైపుణ్యానికి, వీరికి ఉన్న తెలివితేటలకి, వీరు చేసేటువంటి వర్క్ ప్రెషర్కి కావచ్చు, వర్క్ టెన్షన్కి కావచ్చు, వీరు ఏది ఆశించినటువంటి తత్వం ఉంటుంది కాబట్టి వర్క్లో చేసే దగ్గర కానీ జాబ్లో చేసే దగ్గర కానీ ఎక్కడైనా సరే కన్యారాశి వారిని తీసినటువంటి చరిత్ర లేదు. కావాలంటే కన్యారాశి వారు ఏదో విధంగా బయటికి రావడం తప్పితే వారిని తీసిలేరు. అందుకని కన్యారాశి వారు ఎవరైనా ఉంటే వారి మీద ఎలాంటి ప్రెషర్ లేదు, వారి మీద ఒత్తిడి లేదు. ఎలాంటి కంపెనీలో, ఎలాంటి ఎంఎన్సీ కంపెనీలో, ఎలాంటి ఎంఎన్సీ దగ్గర, ఎలాంటి ఫారంలో ఎక్కడున్నా సరే వారి మీద ఏదన్నా ఉందా, నోటీస్ పీరియడ్ ఉందా అంటే అవన్నీ కూడా కొట్టిపడేయండి. ఎందుకంటే వాళ్ళ మీద ఉండవు, రావు, దిగులు పడకండి. కన్యారాశి వాళ్ళని తీసేటువంటి సత్తా ఎవరికీ లేదు. వారికి వారే బయట రావాల్సిందే, వారికి వారే మళ్ళీ జాబ్ చూసుకోవాల్సిందే. కాబట్టి కన్యారాశి వాళ్ళు జాబ్ గురించి భయపడే అవసరం లేదు.
గురుగారు, గ్రహస్థితి బట్టి పలానా రాశి వారికి బాగుందంటే బాగుందని చెప్తారు, లేదంటే అంతగా బాగాలేదని చెప్తారు. బట్ గురుగారు మీరు బాగుందని చెప్తున్నారండి, అసలు మాకు ఏ విధంగా కలిసి రావట్లేదు, కష్టాలు పడుతూనే ఉన్నాం అని అనేవాళ్ళు ఉంటారు, కింద కామెంట్ పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. ఏంటి అసలు ఓవరాల్గా తప్పు ఎక్కడ జరుగుతుంది?
ఒక రాశిలో గ్రహాలు 9 గ్రహాలు ఏవైతే ఉన్నాయో, ఛాయాగ్రహ 11 గ్రహాలు ఏవి ఉన్నాయో వాటి ఒక స్థితిగతులు, వాటి ఒక పర్యవేక్షణ, అవి స్థాన చలన మారే తత్వం, ఇవి రకాలుగా చూసిన తర్వాతనే ఆ రాశికి ఎలా ఉంటుంది, వాటి ఒక పరిహారాలు ఏంటి, వాటి ప్రతిబింబం ఏంటి, అవి ఎలా నడుస్తాయి అని చెప్పేసి అనలైజ్ చేసిన తర్వాతనే మనం ప్రజల వద్దకు వచ్చి చెప్పడం జరుగుతుంది. అలా కాకుండా నాకు వేరేలా జరుగుతుంది గురువు గారు, మరి దీనికి పరిష్కార మార్గం ఏంటి, లేదు మీరు తప్పు చెప్తున్నారు అనుకునే మూర్ఖులు కూడా కొంతమంది ఉంటారు. వీరందరికీ ఏంటంటే నేను చెప్పాలనుకుంది, గురువు గారు చెప్పేది చూసే చెప్తారు. 10 మందితో కూడిన విషయం అంత ఈజీగా మనిషిని హిప్నటైజ్ చేయలేరు. వాళ్ళని మోటివేట్ చేస్తే వీళ్ళకి ఏం డబ్బులు రావు. కాకపోతే ఉన్నది ఉన్నట్టే చెప్తారు. కాకపోతే అలా నా జీవితంలో జరగట్లేదు అనుకుంటే వారికి గ్రహరీత్యా కాకుండా, జాతకరీత్యా కాకుండా శత్రు భయమో, శత్రుపేడో, లేకపోతే ఎవరో తెలియనటువంటి వ్యక్తులో, తెలిసినటువంటి వ్యక్తులో, ఎఫ్ఐఆర్ పెట్టినటువంటి అమ్మాయో అబ్బాయో వారిపైన ఏదైనా చెడు ప్రయోగం చేయించవచ్చు. దాని వలన వారు అష్టదిబ్బందంలోకి వెళ్ళిపోవటం జాతక ప్రకారంగా పోతుంది. అప్పుడు జాతక ప్రకారంగా అవ్వదు. ఇప్పుడు జాతక ప్రకారంగా ఈరోజు మీకు సన్మానం చేయాలని ఉంటుంది. పొద్దున్న లేవడంతో కళ్ళు తిరుగుతాయి, కడుపు నొప్పి వస్తుంది, జ్వరం వచ్చిద్ది, వాంతులు విరోచనాలు అవుతాయి. దానికి గ్రహం ఏం చేస్తుంది?
దాన్ని పంతులు గారు గురువు గారు ఏం చేయలేరు కదా, అది నీ కర్మ. కర్మ అంటే ఏంటి అంటే మనం చేసుకున్నటువంటి క్రియల్లో కొంత ఉంటుంది, ఎదుటివారు మనల్ని ఎదిగే దానికి ఓర్చుకోలేక చేసేటువంటి కొంత ఉంటుంది. అలా ఏదైనా నీ మీద చెడు ప్రయోగం జరిగిందేమో, దానివల్లనే గురువుగారు చెప్పింది జరగట్లేదు నీ లైఫ్లో. కాబట్టి ఎక్కడైనా సమీప దూరంలో గురువులున్నా లేదా నాలాంటి గురువుల దగ్గరికైనా వాళ్ళు సందర్శిస్తే ఖచ్చితంగా వారికి కూడా వారికి మంచి పరిహారాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మంచిగా ఉండాలని లేదు, ప్రతి ఒక్కరికి నేను చెప్పింది జరగాలని లేదు. ఎందుకంటే జరగలేదు అంటే ఖచ్చితంగా వాళ్ళు ఏదో నెగిటివ్ ఉందని అర్థం. కాబట్టి వారు ఎక్కడైనా చూపించుకుంటే దాని ప్రకారంగా పరిహార మార్గాలు అయితే వారికి ఖచ్చితంగా లభిస్తాయి.
ఇంకా విశేషంగా ఈ రాశి వాళ్ళకి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు ఈ నెల అంతా కూడా?
ఈ రాశి వారికి ఎవరికైతే ఉందో వీరికి మనం చెప్పినట్టుగానే మనకి వస్తువులు ఏవైతే ఉన్నాయో ఇవి దేవునితో సమానంగా దేవుని వద్ద ఉంచేసి ఆ ఒక దేవునితో మంత్రోచ్చారణ చేసి వారి సమస్యకి పరిష్కార మార్గం చూపేందుకు మనం చెప్పినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో మంత్రోచ్చారణ చేసినాయి కాబట్టి అవి మనం ఒక్కొక్కటిగా ఈరోజు చూసేదానికైతే చూద్దాము. అయితే మొదటిగా మనకేంటంటే కనుక ఇది సెంటు, ఇది సెంటు బాటిల్. ఈ సెంటు బాటిల్ ఎవరికైనా జాబ్ ప్రాబ్లం ఉంది, ఉద్యోగ సమస్యలు ఉన్నాయి, ముందుకు వెళ్ళలేకపోతున్నాను, ఏదైనా బిజినెస్ పెట్టుకోలేకపోతున్నాను అనుకున్న వారికి, ఏదైనా నన్ను పెట్టి పీడిస్తుందండి, ఏదో నిద్ర పట్టట్లేదు, నేను బయటకు వెళ్తే ఏ పని అవ్వట్లేదు అనుకున్న వారికి సెంటు అద్భుతంగా పనిచేస్తుంది. సరసమైన ధరలోని వారికి వారి వద్దకు మనం చేరుస్తున్నాం కాబట్టి ఈ సెంటుతో పాటు మన దగ్గర చాలా ఉన్నాయి ఇంకను. ఈ సెంటు ఒకటి మంత్రోచ్చారణ చేసి పంపిస్తాం. మరొకటి ఉంది, మరొకటి వచ్చేసి కియామాల. కరంగిలి కాదండి, ఇది కియా. ఇది వచ్చేసి మనకి కియామాల అంటారు. ఈ కియామాల కూడా అద్భుతమైన ప్రతిఫలాలు, నరదిష్టి, నరఘోష, శత్రుభయం, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తీర్చేందుకు ఇది మనం కేవలం మంత్రోచ్చారణ చేసి పంపిస్తాం. పవిత్రంగా ఏం ఉండే అవసరం లేదు. ఇలా ఉండాలా, నియమాలు ఉండాలా, తినకూడదా అలా ఏం లేదు. నైట్ పూట తీసేసి పనుకుంటే, హ్యాంగింగ్ చేసి పడుకుంటే సరిపోతుంది. పూజ మందిరంలో పెట్టుకోవచ్చు. కొన్ని రోజులు ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ధరించేటువంటిది కియామాల. సరసమైన ధరలో మంత్రోచ్చారణ చేసి మరి వారి సమస్య మార్గానికి చూపించడానికి ఉంటుంది. ఇకపోతే వాస్తు ప్రకారంగా కూడా మనకి బాడీలో అంతా బాగుందంటే సరిపోదు, వాస్తు ప్రకారం కూడా సరిగా ఉండాలి. ఒకవేళ ఇంట్లో ఏదైనా చెడు నెగిటివ్ ఇట్లా ఏమైనా ఉన్నాయా, గుర్రం నాడ, ఇది గుర్రపు నాడ, ఇది మంత్రోచ్చారణ చేసి, ఇది మనకి గుర్రపు నాడ మంత్రోచ్చారణ చేసేసి ఇవ్వడం అనేది జరుగుతూ ఉందన్నమాట. ఈ గుర్రం నాడాలో ఉన్నటువంటి క్రియ ప్రక్రియలు చాలా ఉన్నాయి. దీని మంత్రం 3 రోజులు పడుతుందండి. 1,25,000 సార్లు దీని మంత్రం చేయాలి. ఎందుకంటే భూమిలో ఉన్నటువంటి నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోయేలా ఉంటుంది కాబట్టి ఇది గుర్రం నాడ ఇంట్లో పెట్టుకుంటే అన్ని రకాల అశుభాలు కూడా తొలగిపోతాయి. చెడు కలలు, చెడు దీవెనలు, మనిషి తిరిగినట్టు ఉంటాం, ఆత్మ తిరిగినట్లు ఉంటాం, నిద్ర పట్టట్లేదు, ఆందోళన, చికాకు, ఇంటికి వెళ్ళాలనిపించట్లేదు, అన్నీ తగ్గిపోతే గుర్రం నాడ పెట్టుకుంటే చాలు. ఇది చాలా ప్రాసిద్ధి చెందింది, ప్రత్యేకమైనది, పాత గుర్రాల నుంచి తీసినటువంటి నాడ అనమాట. ఇది చాలా ప్రత్యేకత మన దగ్గర. ఇకపోతే ఇక ఇంకోటి ఉంది, వాస్తు ప్రకారంగా మనము 12 రకాల క్రియలు, చెట్టు క్రియలు తీసుకొని, ఆ చెట్టు క్రియలు చెప్పాలన్నా మనకు సమయం లేదు, లేకపోతే ప్రతి ఒక్కటి నేను చెప్తా. ఆ చెట్టు క్రియలు తీసుకొని మనం ఒక ముడుపులా తయారు చేస్తున్నాం, ఈ ముడుపును గనక ఇంటికి, కొత్తగా కట్టిన ఇంటికి, కట్టకపోయే ఇంటికి, సగంలో ఆగిపోయిన ఇళ్ళకి, ఇంకేదైనా నరదిష్టి నరఘోష ఉందా మా ఇంటికి, నాకు ఏం అర్థం కావట్లేదు, ఆర్థికపరంగా ఇబ్బంది పడుతున్నా, ఈ ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఏం బాగాలేదు అనుకుంటారు, ఆరోగ్యం బాగాలేదు అంటారు, విడిపోయామంటారు. ఇలాంటి వాళ్ళకందరికీ ఇంటికి దిష్టి తీయాలి. ఇది ఒక ప్యాకేజ్ ఉంటుంది, 4 వస్తాయి. ఇది ఇంటికి దిష్టి తీయాలి 3 రోజులకు ఒకసారి. ఇంటికి దిష్టి తీస్తే అబ్బా ఇది మంత్రం చేసిస్తాం కాబట్టి ఇక ఆ ఇంటికి ఉన్నటువంటి నరదిష్టే కాదు, ఆ ఇంటికి చూడాలన్నా భయం వేస్తుంది. ఒక సింహం ఉన్నట్టు ఇంట్లో అలా ఉంటుందన్నమాట ఇది. అందుకని ఇది కూడా మనం సరసమైన ధరల్లోనే వారి వద్దకే చేర్చడం జరుగుతూ ఉంది. మరొకటి ఉంది, అది ఏంటంటే కనుక రూపు, ఈ యొక్క సూర్యునికి సంబంధించినటువంటి రూపు. ఇలా చూసినట్టయితే కనుక సూర్యుని రూపు అంటారు. ఇది సూర్యునికి సంబంధించినటువంటి రూపు. ఎవరైనా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, జాబులో వెసులుబాటు లేదు, ఏమో గురువుగారు ఆ సంతకం పెడితే నా జాబ్ వచ్చేస్తుంది, సగం సగంగా అయిపోతుంది అంటాను, విదేశాలకు వెళ్ళాలనుకున్నా కావట్లేదు, జాబులో కావట్లేదు అనుకున్న వారికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. రాజుగా ఉండేందుకు పనిచేసేటువంటి తీరు ఇది బాగుంటుంది కాబట్టి ఇది మనం సరస్వతి ధరల్లోనే వద్దకు చేర్చడం జరుగుతుంది. ఇది సిల్వర్లో లభిస్తుంది అనమాట మన దగ్గర, మంత్రోచ్చారణ చేసి. ఇది రవికి సంబంధించినటువంటి రూపు. ఎవరినైనా భయం పడుతున్నా, ఎవరైనా ఆందోళన ఉన్నా, సరిగా మాట్లాడలేకపోయినా ఇది పనిచేస్తుంది, ఇది రూపు. ఇకపోతే ఇది ఈగలు అంటారన్నమాట, గర్ధ, అదే గరుత్మంతుని అంటారు. ఇది చాలా పవిత్ర పూర్తయింది గరుత్మంతుని రూపు. ఇది దొరికిందా అస్సలు వారి లైఫ్ అదృష్టం ఇక తీరిపోయినట్టు మనకి. ఎవరైనా సరే భయపడుతున్నారా, ఎవరైనా సరే ముందుకు వెళ్ళలేకపోతున్నారా, భార్యాభర్తలు విడిపోయి ఉన్నారా, పిల్లలు కలగట్లేదా, గరుత్మంతుని రూపు. ఎక్కడైనా ప్రయాణం చేయాలనుకున్నారా, ఆరోగ్యం బాగలేదా, గరుత్మంతుని రూపు. ఈ రూపు ధరిస్తే మామూలుగా ఎక్కడైనా జరుగుతాయి, కానీ మంత్రోచ్చారణ చాలా ఇంపార్టెంట్. మంత్రోచ్చారణ చేసి ఎవరికైనా సరే మన గరుత్మంతు రూపు సరసమైన ధరల్లోనే మనం ప్రేక్షకుల వద్దకి లభిస్తూ ఉన్నాము. ఇకపోతే ఇది నాగమణి, ప్రతి ఒక్కరికి ఎంతవరకు తెలుసు నాకు తెలియదు. ఈ నాగమణి నరదిష్టి నరఘోషే కాదు, ఆర్థిక పరమైన సమస్యలే కాదు, మరొకటి ప్రతి మనిషి జీవితంలో పెళ్లి చాలా ముఖ్యమైనటువంటి భాగం. ఆ పెళ్లి కాకుండా ఉండేందుకు వీరికి కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, రాహుకేతు దోషం, శుక్రదోషం, ఇలాంటి దోషాలు ఏమైనా బాధపడుతున్నారా, పెళ్లిళ్ళు కాకుండా ఉన్నారా, ఇంకేమైనా బాధిస్తుందా మిమ్మల్ని, అలాంటి దోషాలన్నీ కూడా పటాపంచలు చేస్తుంది, ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరుస్తుంది. ఇది సాలగ్రామముల కన్నా గొప్పగా ఉంటుంది. ఆ ఒక శివ భగవానుడు విష్ణుమూర్తి ఇద్దరు కలిసి ఉన్నటువంటి రూపు ఈ యొక్క నాగమణి. ఈ నాగమణిని నేను మంత్రం చేసి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీగా ఇస్తున్నా, ఫ్రీగానే ఇచ్చేస్తున్నా. ప్రతి ఒక్కరికి ఇది ఫ్రీగా ఇస్తున్నా నేను. ఇది దొరకడం అనేది నా అదృష్టం, ఇది వారు పొందడం అనేది కూడా వారి అదృష్టం. ఇది పూజా మందిరంలో పెట్టుకొని పూజించుకోవచ్చు, అలానే వారు దిష్టి దోషాలు దిష్టి తీసుకొని కాల్ చేయవచ్చు. ఈ రెండు చేయడం ద్వారా చాలా మంచి ప్రతిఫలం అయితే ఉంటుంది. ఈ నాగమణి మాత్రం నేను ఫ్రీగా ఇస్తున్నా. ఎవరికైనా కావాలంటే కొరియర్ ఛార్జెస్ ఇస్తే ఇది నేను ఫ్రీగా పంపించేస్తా. ఇన్ని రకాల వస్తువులు మన దగ్గర ఉంటే ఇంకా ఎవరికైనా మంచి జరగదు. ఎక్కడండి వేలు వేలు పెట్టుకునేది? ఇన్ని రకాలు మన దగ్గర ఉన్నాయి. మనల్ని సంప్రదిస్తే కనుక వారి అదృష్టం తీరినట్టే. వారికి ఎలాంటి పరిష్కారమైనా మనం చూపించడానికి ఉన్నాం కాబట్టి. అలానే మనకి ఇంకా పరిహారాలు కూడా చూసుకున్నట్లయితే కనుక జీవితంలో ఎదగడానికైనా మనకి చెడు ప్రయోగాలు, చెడు ప్రక్రియలతో పాటు మందు పెట్టడం, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం లాంటివి చాలా జరుగుతూ ఉంటాయి మనిషి జీవితంలో. ఇవన్నీ కూడా తప్పించుకోవడానికి ఉంటుంది కాబట్టి ఏ రాశి వారికైనా నక్షత్రం బాగుంది, రాశి బాగుంది, దశ బాగుంది, అంతర్దశ బాగుంది కాదు, కానీ ఇవన్నీ కూడా చూసుకునేది ఎదుటి వారి శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో కూడా ఈ రోజులో తెలియలేకపోతుంది. కాబట్టి అవన్నీ కూడా మనం ఏం జరిగినాయి, ఏం చేయలేకపోతున్నాను, ఎటువంటి ప్రయోజనం దొరకట్లేదు, నాకు ఎటువంటి సదుపాయం లేదు, వనరు లేదు, వసతి లేదు అనుకునే వారు ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా ఉంటే కనుక వారికి మనం నీలగిరి అని చెప్పేసి ఈ యొక్క ముడుపు, ఇది మనము ఈ యొక్క యంత్రం ఉంటుంది. ఇక్కడ మనకి ఇగో మూలికలు ఉంటాయి. ఇది 42 రకాల చెట్ల నుంచి తీసినటువంటి మూలికలు. ఇది అండమాన్ అడవుల్లో దొరకాల్సింది జనానికి. ఇది మన దగ్గర లభిస్తుంది అనమాట, లభ్యపడుతుంది. ఇది మనం ఆరావళి పర్వతం అని కలకత్తాలో ఉంటుంది. ఆరావళి పర్వతం నుంచి తెచ్చినటువంటి మూలికలు అనమాట ఇవన్నీను. సంజీవిని కూడా ఉంటుండొచ్చు ఇందులో. ఇది పునర్జన్మ అన్నమాట. వీరికి అన్ని రకాల ప్రాప్తి పొందేందుకు ఈ మూలికల్ని ముడుపుగా చేసి ఇస్తున్నాం. ఇది ఏం చేయాలి తెలుసా? ఈ మూలికలు ముడుపు చేసి ఇవి మనము స్నానం చేస్తాం కదా, ఆ స్నానం చేసేటువంటి వాటర్లో ఇవి వేసి కాచుకోవాలి. ఆ కాచినటువంటి వాటర్ని స్నానం చేయాలి. ఇక మన బాడీ మీద కాదు, మన లోపల కాదు, మన ఇంట్లో కాదు, ఎక్కడున్నా కూడా ఆ చెడు అనేది మన దగ్గర రాదిక. మనము పటిష్టంగా ఉంటాం. ఏదో సిమెంట్ చేస్తే పటిష్టంగా ఉంటుంది కదా, అదే కనుక బలంగా ఉంటాం అనమాట. అలాంటి మన దగ్గర సరస్వతి ధరలోనే ప్రేక్షకులకు లభించేదానికి ఉంది కాబట్టి ఎవరైనా దీన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. వారి వద్దకైతే పంపించడానికి మనం సిద్ధంగా ఉన్నాం. అయితే మనకి మనం అనుకున్నట్టుగానే వీరందరూ కూడా బిజీ షెడ్యూల్ కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి వస్తువులు కూడా వారు సద్వినియోగం చేసుకోవచ్చు. అలానే దానితో పాటు వీరికి కూడా పరిహారాలు ఉంటాయి. కన్యారాశి వారికి ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసం కూడా కలిసి వచ్చేటువంటి కలర్, ముఖ్యమైనటువంటి కలర్ ఏంటంటే వైట్, ఆరెంజ్, ఎల్లో. ఈ మూడు కలర్స్ కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి. ఎల్లో కలర్ నిమ్మకాయ వీరు పెట్టుకున్నా కూడా జేబులో అద్భుతంగా కలిసి వస్తుంది. అలా చేసుకుంటే చాలా ఈ నెల మాసం మొత్తం కూడా. తర్వాత వీరికి కలిసి వచ్చేటువంటి రోజు 7, 8, 7, 8 తిథులు, తేదీలు వీరికి బాగా కలిసి వస్తాయి.
7, 8 అంటే ఇటు వచ్చి 16, 17 ఇలాంటి తేదీలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. అలానే వీరికి కలిసి వచ్చేటువంటి రోజు మంగళవారం, శనివారం అద్భుతం కలిసి వస్తుంది. ఎక్కడైనా డబ్బులు రావాలన్నా, వీరు ఇయ్యాలన్నా, ఎక్కడైనా ఏదైనా ఆస్తికి సంబంధించింది కానీ జాబుకు సంబంధించిన ఉంటే మంగళవారం, శనివారం ప్రయత్నపూర్వకంగా చేస్తే వీరికి ఎదురే ఉండదు, ఎలాంటి విఘ్నాలే ఉండవు. ఇది ప్రయత్నం ఈ సెప్టెంబర్ మాసంలో చేసుకోవచ్చు. ఈ కన్యారాశి వారి ప్రత్యేకత ఇది. ఎదిగేదానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి కాబట్టి. అలానే వీరికి ఈ మూటితో పాటు మనము చెప్పేటువంటి దైవానుగ్రహం కోసం కూడా కావాలి. దానికి ఏంటంటే పర్సనల్ చేసే రెమెడీ దైవానుగ్రహం. దైవానుగ్రహం ఏంటంటే ఎలానూ మనకి భాద్రపద మాసం కాబట్టి వినాయక చవితి ఉంది. ఆ వినాయక నవరాత్రులు అయితే మనకి సెప్టెంబర్ మాసం వరకు కూడా కొనసాగుతూ ఉంటాయి. ఆ వినాయక నవరాత్రుల్లో సెప్టెంబర్ మాసంలో వినాయక నవరాత్రుల్లో వీరు కనుక ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టాలి. తెల్లగా ఉంటాయి ఉండ్రాళ్ళు, ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టాలి. కుడుములు నైవేద్యం స్వామివారికి సమర్పించుకోవాలి. దానితో పాటు ఎక్కడైనా ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలు ఉంటే, అక్కడ అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక కుంకుమ అర్చన చేయించి ప్రతిరోజు కూడా అదే కుంకుమను మనం పటం చేయాలి. అదే కుంకుమను మనం ఉంచుకుంటే కనుక వారికి నరదిష్టి ప్రభావం తగ్గుతుంది, అమ్మవారి అనుగ్రహం పెరుగుతుంది. ఇక వీరు ప్రతిరోజు చేసుకోవాల్సినటువంటి పరిహారం అది ఏంటంటే ఇలాచి, లవంగ్, మిరియాలు ఈ మూడు కూడా తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని, ఇలాచి ఏమో బయటికి వెళ్ళేటప్పుడు ఒక 2 జేబులో పెట్టుకుని వెళ్ళాలి. లవంగాలేమో నైట్ పనుకునేటప్పుడు ఒక 2 తినేసి వాటర్ తాగి పనుకోవాలి. ఇకపోతే మిరియాలు మనము కాలకృత్యాలు తీర్చుకోగానే, స్నానం ఆచరించగానే బయటికి వెళ్ళే ముందు ఒక 2 మిరియాలు నోట్లో వేసుకొని వెళ్ళాలి. ఈ రకమైనటువంటి పద్ధతిలో ఇదే రకమైనటువంటి క్రియ ప్రక్రియలో చేసుకుంటూ కన్యారాశి వారు ముందుకు వెళ్తే వారిని ఆపేటువంటి దమ్ము ధైర్యం ఎవ్వరికి లేదు. ఎలాంటి పనినైనా వీరు నిలదొక్కుని వెళ్ళిపోతారు. కాకపోతే ఒక చిన్న మడత ఏమిటంటే, మడత అంటే కాకినాడ కాజా కాదు, మడత అంటే ఎక్కడ అంటే లేదా అమ్మాయి నడుము మడత కాదు, మడత అంటే చిన్న వాళ్ళకి సందిశ్యం ఉంది. అది ఏమిటంటే అమ్మాయిల జోలు వెళ్ళకూడదు, అబ్బాయిల జోలు వెళ్ళకూడదు. ఇదొక్కటి పాటిస్తే కన్యారాశి వారిని ఎవ్వరు ఆపలేరు. అంటే ఎఫ్ఐఆర్స్ లాంటివి పెట్టుకోకూడదు, పెళ్ళైనా పెళ్ళి కాకపోయినా సరే. అంటే బ్రహ్మచర్యం పాటించాల్సిన అవసరం లేదు పెళ్ళి అయిన వారు, పెళ్ళి కాని వారైతే ఖచ్చితంగా పాటించాలి. అలానే ఈ యొక్క బ్రహ్మచర్యమే కాకుండా ఏదైతే పవిత్రంగా ఉండాలి అని మనం అనుకుంటామో ఆ పవిత్రతని కాపాడుకుంటూ ఉంటే ఖచ్చితంగా కన్యారాశి వారిని ఆపేటువంటి సత్తా దేవాది దేవునికి కూడా లేదు. కాబట్టి ఆ విధమైనటువంటిగా పరుగులెత్తాలి, అవకాశం ఉన్నది. ఈ రోజున మెండుగా మనకి చేతి నిండా అవకాశాలు ఉన్నప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదు, ముందుకే పరిగెత్తాలి. కాలం ఉన్నాయి, గుంట ఉన్నాయి, నీళ్లున్నాయి, నిప్పులున్నాయి, ముళ్ళు ఉన్నాయి కాక ముందుకే పరిగెత్తాలి కానీ వెనక్కి తిరిగి చూడకూడదు.
కాబట్టి అలానే వెళ్తే ఖచ్చితంగా పై పై స్థాయికి వెళ్ళి ఎంతోమందికి ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి అదృష్టం కన్యారాశి వారికి ఉంది, మరీ చెప్తున్నా. అయితే వీటన్నిటితో పాటు మనం గ్రహరీత్యా కూడా ఇంకా బాగుండేందుకు నెంబర్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ కన్యారాశి వారు ప్రతిరోజు కూడా పారాయణంగా పఠించవలసినటువంటి నెంబర్ 2295231, 2295231. ఈ నెంబర్ని 190 టైమ్స్ పారాయణించాలి. చేతిలో డ్రై ఫ్రూట్స్ లేదా జ్యూస్ పెట్టుకుని పారాయణం చేసుకొని భుజించినట్లయితే కనుక ఇంకా ఉన్నటువంటి గ్రహదోషాలన్నీ కూడా పటాపంచలేపేసి ఏదైతే కన్యారాశి వారి గురించి మనం చెప్పుకుంటా ఉన్నామో దినదిన అభివృద్ధి అయ్యేటువంటి అదృష్టం అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి. మనము ఎప్పుడు కూడా మన్ను తిన్న పాములా ఉండకూడదు. కాబట్టి ఖచ్చితంగా పై పై స్థాయికి వెళ్ళాలి. కాబట్టి ఆ విధమైనటువంటి విధి విధానాలు చేసుకుంటూ జయ శ్రీమన్నారాయణ.